నిన్న Rapthadu లో నిర్వహించిన సిద్ధం సభ సూపర్ హిట్ అయిందని చెప్పుకోవాలి. అయితే ప్రతిపక్షాలు అవి విఎఫ్ఎక్స్ అంటూ విమర్శిస్తున్నాయి. టీడీపీ అధికారిక ఎక్స్ అకౌంట్లో కూడా ఒక పోస్ట్ చేసింది. సాక్షిలో గ్రాఫిక్స్, గ్రౌండ్లో తుస్సు. పది లక్షల మంది అన్నారు, పదివేల మంది కూడా లేరు. పెద్దిరెడ్డికి రెండు వందల కోట్ల బొక్క అంటూ టీడీపీ ఎక్స్ అకౌంట్లో ఒక పోస్ట్ చేసింది. దీనిపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అక్కడ సుమారు వన్ మిలియన్ మంది, పది లక్షల మంది వచ్చినట్టు ysrcp అధికారిక వర్గాలు క్లెయిమ్ చేసుకుంటున్నాయి. అయితే పదివేల మంది కూడా లేరు అనడం చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ జనాభా మనకు కనిపిస్తుంది ప్రత్యక్షంగా, ఎంతమంది వచ్చారు, ఆ సభ ఎంత సూపర్ హిట్ అయిందో మనకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. నిన్న Rapthadu లో నిర్వహించిన సిద్ధం సభ సూపర్ హిట్ అయిందనే వాస్తవం అందరూ ఒప్పుకోవాల్సిందే. సో ఇక్కడ ప్రతిపక్షాలు ఏం ప్లాన్ చేయాలంటే దానికి పోటీగా ఇంకొన్ని సభలు, బహిరంగ సభలు నిర్వహించి దానికి మీరు ఢీ అంటే మేము కూడా ఢీ అంటాం అనే విధంగా ఫైట్ చేసుకోవాలి తప్పితే ఇలా ఆ సభ ఫ్లాప్ అయిందని చెప్పి అసత్య ప్రచారం చేయడం ఏమాత్రం తగదు. అట్ the same time నిన్న నారా లోకేష్ కూడా శంఖారావం సభలు నిర్వహించారు. దానికి నామమాత్రంగా రెస్పాన్స్ వచ్చిందని చెప్పుకోవాలి. మీడియా కవరేజ్ పరంగా కానీ శంఖారావం సభలకి అంత రెస్పాన్స్ రాలేదు. కానీ కొన్ని డిజిటల్ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, అవన్నీ కూడా నిన్న సిద్ధం సభను స్ట్రీమ్ చేసి వాటన్నిటి కూడా చాలా ల్యాక్స్ లో వ్యూస్ వచ్చాయి. సో ఓవరాల్ గా అటు వ్యూస్ పరంగా చూసుకున్నా, గ్రౌండ్ లెవెల్లో రెస్పాన్స్ పరంగా చూసుకున్నా సిద్ధం సభ సూపర్ హిట్ అని చెప్పుకోవాలి. సో ఇది ఒక లెర్నింగ్ లెసన్ అనుకోవాలి టీడీపీకి, జనసేనకి. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఎలాంటి ప్రచార పర్వాలు కూడా స్టార్ట్ చేయట్లేదు, ప్రజల్లో తిరగట్లేదు. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇక స్పీడ్ గా ప్రచార పర్వంలోకి దూకి సిద్ధం సభలకి ధీటుగా ప్రచార పర్వాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. అండ్ నేను సిద్ధం సభలో భాగంగా ys జగన్ కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, తాగేసిన టీ గ్లాస్ సింక్ లో ఉండాలని చెప్పి ఆయన ఒక ఏదైతే చెప్పారో దానికి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది ప్రజల నుంచి. అలానే కొన్ని మైథలాజికల్ క్యారెక్టర్స్ ని ఆయన తన స్పీచెస్ లో ప్రస్తావిస్తున్నారు. నేను అభిమన్యుని కాదు అర్జునుని అంటూ ఆయన కొన్ని మైథలాజికల్ క్యారెక్టర్స్ ని తన స్పీచెస్ లో ప్రస్తావిస్తారు. సో ఓవరాల్ గా జగన్ స్పీచెస్ పరంగా చాలా ఇంప్రూవ్ అయ్యారని చెప్పుకోవాలి. సిద్ధం సభలో ఆయన స్పీచెస్ చాలా మందిని అట్రాక్ట్ చేస్తున్నాయని వాస్తవం అందరూ ఒప్పుకోవాల్సిందే. వీడియో జర్నలిస్ట్ రాజాతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.